అపాయకరమైన, హానికరమైన వ్యాపారాలు చేసుకునేందుకు లైసెన్సులు ఇవ్వడానికి ఉన్న ఉత్సాహం, శ్రద్ధ నిత్యం పట్టణ ప్రజల్ని భయకంపితుల్ని ప్రమాదాలకు గురిచేస్తూ కుక్కలు, పందులు, పశువుల నియంత్రణలో ఎందుకు చూడడం లేదని T D P floor leader Allavarapu Nagesh, T D P councillor Rayudu Srinibabu, Y C P councillor Lanka Venkatalakshmi అధికారులను నిలదీశారు. పిఠాపురం మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ సమావేశ హాల్లో చైర్పర్సన్ గండేపల్లి సూర్యావతి రామారావు అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సాధారణ సమావేశంలో పలు సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నారంటూ టీడీపీ, వైసీపీ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా T D P floor leader Kalavarapu Nagesh మాట్లాడుతూ పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ కుక్కలు విపరీతంగా ఉన్నాయని, అవి ఎక్కడ గాయపరుస్తాయని ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఉన్నారని, వాటి నియంత్రణకు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని కమిషనర్ కనకారావును శానిటరీ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ను ప్రశ్నించారు. అలాగే పశువులు కూడా రోడ్లపై తిరుగుతూ వాహనదారులకు, ప్రజలకు ఇబ్బందులు, ప్రమాదాలు కలిగిస్తున్నాయని అన్నారు. దీనిపై commissioner Kanakarao, sanitary inspector Prabhakar వివరణ ఇచ్చారు. కుళాయి పనులు, డబుల్ ఎంట్రీలు, అస్తవ్యస్త పారిశుద్ధ్యం తదితర సమస్యలను సరిదిద్దాలని నాలుగైదు మీటింగుల నుంచి చెప్తున్నా ఇప్పటికే చర్యలు తీసుకోలేదని సంబంధిత విభాగాధికారులపై కౌన్సిలర్లు సామరౌతు లలిత, కోళ్ల బంగారబాబు, బోనాసుల శివ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒక్క మిరపకాయల వీధే కాదండి, మొత్తం ముప్పై వార్డులు విచ్చలవిడిగా కుక్కలు చాలా వీర వ్యవహారం చేస్తున్నాయి. దాని మీద మొన్న సుప్రీంకోర్టు కూడా ఒక ఆర్డినెన్స్ జారీ చేసింది. దాని మీద మనకి మున్సిపాలిటీ మీద ఎటువంటి స్పందన కనిపించట్లేదు. కాదమ్మా, ప్రతి ఒక్కరూ కూడా భయపడుతున్నారండి ఆ కుక్కను చూసి. ఎందుకంటే ఐదు నెలల క్రితం పట్టించేస్తున్నామండి, ఇంజక్షన్స్ చేస్తున్నామండి అన్నారు. ఒక్కసారే వాటిలో ఒక్కసారే ఐదారు కుక్కలు పంపించారండి అంతే. ఒకసారి జరిగిందండి అది కూడా. మొత్తం ఊరంతా ఇదే పరిస్థితి అండి. కుక్కలతో పాటు ఆవులు కూడా మొత్తం రోడ్లన్నీ కూడా ఆవులండి. అది పేడేయడం వల్ల బండ్ల బండ్ల మీద వెళ్ళే వాళ్ళు స్కిడ్ అయిపోయి కింద పడిపోయి యాక్సిడెంట్ జరుగుతాయి సార్. మొన్న సీతయ్య గారి దాంట్లో ఒక మాస్టర్ పడిపోయి కాలు ఫ్రాక్చర్ అయిందండి. కౌన్సిల్ కూడా చూసిన దాఖలాలు ఎక్కడా లేవండి. మీరు చెప్తున్నారు ఇప్పుడు మూడు వందల చిల్లర పట్టుకున్నా అని.
ఆపరేషన్ చేయించాం అఫీషియల్గా.
చేయించి ఏం చేశారండి అవి?
అవి మళ్ళీ తీసుకొచ్చి ఆ ప్లేసుల్లోనే వదిలిపెట్టారు.
ఏ ఏజెన్సీలోనో ఎక్కడ అడవుల్లోనో అక్కడ ఎక్కడైనా వదిలేస్తే అవి ఎటన్నా పోవడానికి అవకాశం ఉంటుందని తీసుకొచ్చి మళ్ళీ జనావాసాల మధ్య పెడుతున్నా అంటున్నారు వాటిని.
లేదు అదే
కానీ ఆ కుక్కలే పిల్లలు పెడుతున్నాయో లేదో తర్వాత విషయం అండి. ప్రస్తుతానికి కరిచి జనాన్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయండి, ప్రాణహాని కలుగుతుంది వాటి వల్ల.
అవును.
చాలా దారుణంగా ఉన్నాయండి కుక్కల పరిస్థితి,
వేసుకుంటూ వస్తున్నారు సార్ అవన్నీ.
చాలా దారుణంగా ఉంది సార్. మొత్తం ఊరంతా అదే పరిస్థితి.
మొన్న చేయలేదు, ఏం లేదు సార్. అది ఏబిఎస్సి చూపించారు.
ఎన్ని ఎన్ని కుక్కలు పెట్టారు సార్ ఇప్పటికి?
మూడు వందల చిల్లర పెట్టామండి ఇప్పటికి. ఆరు వందల ముప్పై రెండు కుక్కలకి మూడు వందల కుక్కలు పెట్టాం.
మొత్తం కౌన్సిలర్లతో సంతకాలను పెట్టించుకున్నారు. పట్టిన తర్వాత అక్కడ మీరు చూపించి
సంతకాలు వేయాలి మరి. వారు ప్రతి వారం వస్తున్నారండి. ఆ పట్టిన కుక్కల్ని మళ్ళీ తీసుకెళ్ళి ఆపరేషన్
ఏమో ఆపరేషన్ చేశారా, ఇంజక్షన్ చేశారా లేదా ఎవరికి తెలుసండి?
వాటికి
ఎవరు చూస్తున్నారు చెప్పండి? అది ఎవరికైనా ఏమైనా ఉందా?
మీకు చూపించమంటే ఇస్తున్నాం.
లేదా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా? మాకేమీ లేదండి. పడుతున్నామంటే మాత్రం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎన్ని పట్టారో కూడా తెలియదు. చెప్పండి సార్, కొంచెం
పట్టిస్తున్నాం సార్. కుక్కలైతే పట్టిస్తున్నామండి. ప్రతి వారానికి రెండు సార్లు పట్టిస్తున్నామండి. వస్తున్నారు.
చేశాక ఆపరేషన్ చేస్తున్నారు, మళ్ళీ అదే ప్లేస్లో తీసుకొచ్చి పెడుతున్నారు. అన్ని.
సుప్రీంకోర్టులోనే అప్పీల్ వేశారు. అప్పీల్ డైరెక్షన్స్ కూడా ప్రతి ఒక్కటి ఆపరేషన్ చేసి ఎక్కడ ఉండాలో అక్కడే వదులు అన్నారు. ఆ ఆపరేషన్ సంబంధించి మనం మూడు వందల ఇరవై దాకా చేసాం. ఆరు వందల నలభై నాలుగు కానీ ఇప్పుడు మూడు వందల ఇరవై దాకా చేసాం, ఫిఫ్టీ పర్సెంట్. ఇంకా మనకు ఒక వన్ మంత్ టైం ఉంది. మన.